నమస్కారం, TV7 daily market అప్డేట్స్కు స్వాగతం. జీలకర్ర సేద్యం తగ్గే అవకాశం. గుజరాత్లో డిసెంబర్ 9 నాటికి జీలకర్ర సేద్యం గతేడాది 4,33,754 హెక్టార్లకు గాను 2,62,115 హెక్టార్లకు విస్తరించింది. అయితే ఇంతవరకు పంట సాగు కొనసాగుతున్నది. గుజరాత్, రాజస్థాన్లలో పూర్తిగా సేద్యం గత ఏడాదికి ధీటుగా తగ్గవచ్చని వ్యాపారులు భోగట్టా. ఇందుకు ప్రముఖ కారణమేమనగా ఈ ఏడాది పంట సాగుకు ఆలస్యం అయింది. అంతేకాకుండా రెత్తుల వద్ద గత ఏడాది మిగులు నిల్వలు అధికంగా ఉన్నందున మరియు ధరలు బలోపేతం చెందడం వలన లాభాల బాటలో సాగే అంచనా కలదు. తద్వారా కొత్త సీజన్లో ధరలు తగ్గినప్పటికీ మరోసారి వృద్ధి చెందే అవకాశం ఉంది. గత వారం జీలకర్ర రాబడుల ఒత్తిడి పెరగడంతో పాటు ఎగుమతి డిమాండ్ తగ్గినందున ధరలు 300 నుండి 400 క్షీణించాయి. అయితే వాయిదా మార్కెట్లో బలోపేతం చెందాయి. తద్వారా వచ్చే వారం కొంతమేర తగ్గే అవకాశం ఉంది. ఎన్సీడెక్స్ వద్ద గత డిసెంబర్ వాయిదా 24,005తో ప్రారంభమైన తర్వాత శుక్రవారం నాటికి 415 వృద్ధి చెంది 24,420, జనవరి వాయిదా 10 తగ్గి 24,080, మార్చి వాయిదా 180 వృద్ధి చెంది 23,580 వద్ద ముగిసింది. గుజరాత్ ఊంఛా మార్కెట్లో గత వారం 45 నుండి 50 వేల బస్తాల సరుకు రాబడి కాగా, సాధారణ రకం 20,000 నుండి 20,500, మీడియం 21,500 నుండి 22,000, నాణ్యమైన సరుకు 23,000 నుండి 23,500. రాజ్కోట్లో 5 నుండి 6 వేల బస్తాల రాకపై సాధారణ సరుకు 20,500 నుండి 21,600, మీడియం 21,625 నుండి 22,000, నాణ్యమైన సరుకు 22,200 నుండి 22,500, యూరప్ రకం 22,500 నుండి 22,750, కిరాణా రకం 22,750 నుండి 23,000. హల్వాడ్, జునాగఢ్, బనస్కాంత మరియు పరిసర ప్రాంతాల మార్కెట్లలో కలిసి 12 నుండి 14 వేల బస్తాల సరుకు రాబడిపై సాధారణ రకం 21,000 నుండి 21,500, మీడియం 22,000 నుండి 22,500, నాణ్యమైన సరుకు 23,000 నుండి 23,500 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. రాజస్థాన్లోని మెడతా, నాగోర్, పాలి, నోఖా, జోధ్పూర్ మరియు పరిసర ప్రాంతాల అన్ని మార్కెట్లలో కలిసి గత వారం 8 నుండి 10,000 బస్తాల జీలకర్ర రాబడి కాగా, సాధారణ రకం 21,000 నుండి 21,200, మీడియం 22,000 నుండి 22,500, నాణ్యమైన సరుకు 23,000 నుండి 23,800 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.